నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
ఈనాటి వచ్చే నెల 14, 15 తేదీలో జరుగు మహాచండీయాగం, కరీంనగర్లో జరుగు మహాచండీయాగం పోస్టర్ను గౌరవ పెద్దలు కరీంనగర్ జిల్లా ఉద్యమకారుల చైర్మన్ కుమారస్వామి గారు మరియు అలాగే మహిళా విభాగం అధ్యక్షురాలు పోతిరెడ్డి జ్యోతిరెడ్డి గారు మరియు ప్రసన్నక్క మిత్ర బృందం మరియు అలాగే గౌరవ పెద్దలు ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన ఉద్యమ కళాకారుల విభాగం ఉత్తర తెలంగాణ కోఆర్డినేటర్ బొడ్డురాములు గారు మరియు రాజన్న సిరిసిల్ల జిల్లా ఉద్యమ కళాకారుల విభాగం న్యాయ సలహాదారులు నేరెల తిరుమల గౌడ్ గారు, ఉద్యమ కళాకారుల రాజన్న సిరిసిల్ల జిల్లా ఉపాధ్యక్షులు కనపర్తి హనుమల్లు గారు మరియు రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రధాన కార్యదర్శి మానువాడ లక్ష్మీనారాయణ గారు మరియు సిరిసిల్ల నియోజకవర్గ అధ్యక్షులు వెంజల శ్రీనివాస్ గారు మరియు వెంజల లక్ష్మణ్ గారు, వారికి వారి మిత్ర బృందానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఎందుకంటే ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన గవర్నమెంట్ పెద్దలందరికీ మరోసారి మా వేములవాడ పట్టణానికి వచ్చేసి మరి శ్రీ రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో పోస్టావిష్కరణ చేయడం మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం ఆ రాజరాజేశ్వర స్వామి చల్లగా చూడాలని, మరి అలాగే ఉద్యమకారులు ఉద్యమ కళాకారులకు జూన్ 2వ తారీఖున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గౌరవనీయులు పెద్దలు మనం ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వారి మనసులో రాజరాజేశ్వర స్వామి వచ్చి కళాకారులకు ఉద్యమకారులకు సరైన న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నారు. జై తెలంగాణ. సార్
మన వేములవాడ దేవస్థానంలో జూన్ 14, 15వ తేదీల్లో జరగబోయే మహాచండీ యాగ కార్యక్రమానికి సంబంధించినటువంటి వాల్ పోస్టర్ను స్థానిక ఉద్యమకారులైనటువంటి కళాకారులైనటువంటి కళా తపస్వి పోశెట్టి గారి ఆధ్వర్యంలో, వెంకట శ్రీనాన్న గారి ఆధ్వర్యంలో, బొడ్డు రాములు గారి ఆధ్వర్యంలో, రవ్వన్న ఆధ్వర్యంలో, స్థానికమైన నాయకుల ఆధ్వర్యంలో మహా చండీయాగ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి ఆ దేవుడు సల్లంగా చూడాలి, తెలంగాణ ప్రజలు సల్లంగా ఉండాలి, ఉద్యమకారుల జీవితాలు బాగుపడాలి, ఈ ప్రభుత్వానికి పాలించే శక్తి ఇవ్వాలి, కరువు కాటకాల నుంచి తెలంగాణ రాష్ట్రం ప్రారదోరాలి, ప్రజలు బాగుండాలన్నటువంటి సదుద్దేశంతో సబ్బండ వర్ణాలు తెలంగాణ ప్రజలు ఉద్యమకారులు సంయుక్తంగా చేసేటువంటి ఈ యాగ కార్యక్రమానికి, చండీ యాగ కార్యక్రమానికి వేములవాడ నగర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కానీ, ఉద్యమకారులు కానీ, చైతన్యవంతులు కానీ బుద్ధిజీవులను కానీ యువతి యువకులను కానీ అందరినీ పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు బాగుండాలి, తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడినటువంటి ఉద్యమకారులు కూడా బాగుండాలని చేసేటువంటి దైవ కార్యక్రమంలో ఇలా వేములవాడ దేవదేవ మహాశివుని ఆధ్వర్యంలో వారి ప్రాంగణంలో ఇటువంటి కార్యక్రమం తీసుకున్నది నిజంగా కూడా సంతోషకరం. ఇక్కడ ఉన్నటువంటి ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలు కానీ ఉద్యమకారులు కానీ ఈ యొక్క జూన్ 14, 15 తేదీల్లో జరగబోయే కార్యక్రమాన్ని పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. జై తెలంగాణ.